అందరికీ నమస్తే. మన ఛానల్ని అందరూ ఆదరించి నన్ను చక్కగా తీసుకెళ్తున్నందుకు మా పిల్లలందరికీ కృతజ్ఞత చెప్పుకుంటున్నాను నేను. చాలా చాలా అందరికీ thank you. ఇవాళ నిన్న పాడిన పాటకి అందరూ కామెంట్లు పెట్టారు. నాకు చాలా ఆనందం వేసింది. చాలా పాడేవా, బాగా పాడావమ్మా అని మీరందరూ చెప్తుంటే నిజంగా అసలు చాలా నాలో నేను చాలా ఆనందపడ్డాను. మీ అందరికీ నచ్చేలాగా పాడాను అంటే అది నాకు మంచి విషయమే కదా. మీ అందరూ మెచ్చుకుంటుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు పిల్లలే కావచ్చు, తల్లిని మెచ్చుకుంటుంటే అది పిల్లల ముందు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇంకా మన ఛానల్ అభివృద్ధి చెందాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా సబ్స్క్రైబర్లందరికీ నమస్తే, అందరికీ thank you. చాలా చాలా కృతజ్ఞతలు అందరికీ కూడా. ఇప్పుడు అమ్మవారి శ్లోకాలు రెండు పాడుతాను నేను. అవి కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. చిన్న శ్లోకాలు అన్నమాట. అవి బాగుంటది, రాగం వచ్చి దానిలో. చక్కగా లాస్ట్ వరకు వినండి, చాలా అద్భుతంగా ఉంటది ఇది కూడా. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ అనంత శక్తియే నమః అనే నామం ఈ విశ్వానికి, ఈ ప్రకృతికి సంబంధించింది. ఈ ప్రకృతి విశ్వం లేనిదే ఏమీ లేదు కదా, సృష్టి లేదు కదా. కానీ ప్రతిరోజు అది తలుసుకోవటం అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరం. అది చాలా అద్భుతమైన విషయం అన్నమాట. మా గురువు గారు మాకు నేర్పింది అదేను. మా గురువు గారు తలుసుకుందే మేము ఏది కూడా చెయ్యము. అంత గొప్ప వ్యక్తి ఆయన. ఆ విషయం అనేది ఈ విశ్వాన్ని గురించి మాకు తెలియజేసి మా జీవితాలని మంచిగా మార్చిన మా గురువు గారిని. అందుకే నేను ప్రతిరోజు ఏ పాట పాడినా మా గురువు గారిని తలుసుకోకుండా నేను ఏది చెయ్యను. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురువు అనుగ్రహ శక్తియే నమః. గురువు గారు పాద పద్మాలకు నమస్సుమాంజలి. ఇప్పుడు అమ్మవారి శ్లోకం పాడుకుందాము. పాహి పాహి పరమేశ్వరి చరణం, కావవేమి మము కరుణాభరణం. పాహి పాహి పరమేశ్వరి చరణం, కావవేమి మము కరుణాభరణం. అందరాని ఆనందమయమే పొందలేని ఈ జన్మమదేలా. అందరాని ఆనందమయమే పొందలేని ఈ జన్మమదేలా. పాహి పాహి పరమేశ్వరి చరణం, కావవేమి మము కరుణాభరణం.
ఆదిశక్తి మహిమాన్విత లీలా చూడలేని ఈ జన్మమదేలా. ఆదిశక్తి మహిమాన్విత లీలా చూడలేని ఈ జన్మమదేలా. పాహి పాహి పరమేశ్వరి చరణం కావవేమి మము కరుణాభరణం. ఇప్పుడు ఇంకొక శ్లోకం ఉంది, అది పాడుకుందాము. ఇంతవరకు ఇది చిన్న శ్లోకం అన్నమాట. జయ దుర్గా దుర్గా దుర్గా, జయ దుర్గా దుర్గా దుర్గా, దయ చూడుమమ్మ మమ్ము బ్రోవవమ్మ, మమ్ము కరుణించి కాపాడుమా. జయ దుర్గా దుర్గా దుర్గా, జయ దుర్గా దుర్గా దుర్గా, దయ చూడుమమ్మ మమ్ము బ్రోవవమ్మ, మమ్ము కరుణించి కాపాడుమా. దుర్గా దుర్గా జయ దుర్గా, శరణం శరణం జయ దుర్గా. దుర్గా దుర్గా జయ దుర్గా, శరణం శరణం జయ దుర్గా. ఆ, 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 జై జై దుర్గా మంగళ గౌరీ జై. ఆ దుర్గా భవాని మాతకు జై. అందరూ అమ్మకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, కామెంట్ రూపంలో అందరూ తెలియచేయండి ఎలా ఉంటున్నది. ఇంకా ఇంకా మంచి మంచి పాటలతో మనం కలుసుకుందాము. అందరికీ నమస్తే. బాయ్ నాన్న.